మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పో ఫలితాలపై, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలపై రకరకాల సంస్థలు ఎగ్జిట్ పోల్స్ని విడుదల చేస్తున్నాయి. ఒకసారి స్క్రీన్ పైన ఒకేసారి ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నాయి, ఏ ఏ సంస్థ ఏ రిజల్ట్ని ప్రకటించబోతుంది మా కొలీగ్ విజయ్తో కలిపి నేను చెప్పబోతున్నాను. చూద్దాం. ప్రస్తుతానికి విజయ్, మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ ఇంకా జూన్ నాలుగో తేదీన ఒరిజినల్ ఎగ్జాక్ట్ పోల్స్ రాబోతు రిజల్ట్స్ రాబోతున్నాయి. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ ఒకసారి చూస్తే ఏపీలో చాణక్య స్ట్రాటజీస్ అనే సంస్థ ఒకసారి చూడండి, స్క్రీన్ మీద ఫుల్ స్క్రీన్లో కనిపిస్తుంది మనకి. చాణక్య స్ట్రాటజీస్ అనే సంస్థ కూటమికి నూట పద్నాలుగు సీట్లను ఇస్తుంది. అట్లాగే నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు ఇస్తుంది. వైసీపీకి, ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది సీట్లు ఇస్తుంది. పీపుల్స్ పల్స్ పీపుల్స్ పల్స్
ఇక పీపుల్స్ పల్స్ చూస్తే దాదాపుగా నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు స్థానాలు కూటమికి ఇస్తుంది. అదేవిధంగా వైసీపీకి నలభై ఐదు నుంచి అరవై స్థానాలు ఇస్తుంది. కాంగ్రెస్ కావచ్చు లేదంటే అదర్స్కి ఎవరికి కూడా జీరో అనేది అక్కడ పీపుల్స్ పల్స్ చెబుతోంది.
పయనీర్ పోల్స్ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ పయనీర్ పోల్లో చూస్తే కూటమికి భారీ మెజారిటీ వస్తుందని చెప్పబోతుంది. నూట నలభై నాలుగు సీట్ల నుంచి నూట నలభై నాలుగు సీట్లు కూటమి గెలవబోతుందని చాలా స్పష్టంగా చెప్తుంది. ఇక్కడ వైసీపీ చిత్తుగా ఓడిపోతున్నట్టుగా కూడా పయనీర్ సంస్థ తమ ఎగ్జిట్ పోల్స్లో ప్రకటించింది. వైసీపీకి కేవలం ముప్పై ఒక్క సీట్లు మాత్రమే వస్తాయని చెబుతోంది.
ఇక జేబీఆర్ఎస్జే సంబంధించినటువంటి ఏజెన్సీని మనం ఒకసారి చూసినట్లయితే ఈ సంస్థకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాల్లో దాదాపుగా తొంభై ఎనిమిది స్థానాలు కూటమికి రాబోతున్నాయి. డెబ్బై మూడు స్థానాల్లో వైసీపీ గెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీ బోని కొట్టబోతుంది.
కాంగ్రెస్కి ఒకటి.
అలాగే ఇతరులు కూడా మూడు స్థానాల్లో గెలవబోతున్నారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఈ సంస్థ చెబుతోంది.
పల్స్ టుడే టీవీ నైన్ సంస్థకు సంబంధించిన పల్స్ టుడే రిజల్ట్స్ ఒకసారి చూస్తే కూటమికి, ఇది టీవీ నైన్ సంస్థకు సంబంధించింది కాదు, పల్స్ టుడే అనే ఒక organisation, separate organisation. Pulse Today ప్రకారం నూట ఇరవై ఒక్క సీట్లు, నూట ఇరవై ఒకటి నుంచి నూట ఇరవై తొమ్మిది సీట్లు కూటమికి రాబోతున్నాయని, అట్లాగే వైసీపీకి నలభై ఐదు నుంచి యాభై నాలుగు సీట్లు రాబోతున్నట్టు చెప్పబోతుంది. స్మార్ట్ పోల్ సర్వే అని కొత్తది ఒకటి కనిపిస్తుంది. Smart poll survey
So smart poll survey చూస్తే తొంభై మూడు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి గెలవబోతుందని చెప్తుంది. ఇక వైసీపీ ఎనభై రెండు స్థానాల్లో గెలవబోతుందని చెప్తుంది. అయితే ఇక్కడ టఫ్ ఫైట్ కనపడుతుందని ఇది ఈ సంస్థ చెబుతోంది.
జన్మత్ పోల్స్ అనే ఒక సర్వే సంస్థ చేసిన ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ప్రకారం అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు సీట్లు కూటమికి రాబోతున్నాయి, తొంభై ఐదు నుంచి నూట మూడు సీట్లు వైసీపీకి రాబోతున్నట్టుగా చెప్తోంది. ఇక వ్యాస్ ఇది
వ్రాప్ సర్వే చూస్తే దాదాపుగా కేవలం నాలుగు నుంచి పదిహేడు స్థానాల్లో మాత్రమే కూటమి గెలవబోతుంది. వైసీపీకి దాదాపుగా భారీ మెజారిటీ నూట యాభై స్థానాలు రాబోతుంది.
భారీ మెజార్టీ యాభై ఎనిమిది.
గతంలో కంటే కూడా నూట యాభై ఒకటి నుంచి నూట యాభై ఎనిమిదికి వైసీపీ తన స్థానాలను పెంచుకుంటుంది అనేది ఈ సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్స్లో చెబుతోంది.
ఆరా మస్తాన్ రావు, సెఫాలజిస్ట్ ఆరా మస్తాన్ రావుకు సంబంధించిన సర్వే చూస్తే ఆరా మస్తాన్ రావు సర్వే ప్రకారం డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక్క సీట్లు కూటమికి రాబోతున్నాయి, తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు వైసీపీకి, అధికార వైసీపీకి రాబోతున్నాయని చెప్తున్నాం. ఎక్కువ శాతం విజయ్, మనం ఇక్కడ చాలా స్పష్టంగా ఎన్ని సర్వే సంస్థలు చూసాం, రకరకాల సర్వేలు వస్తున్నాయి, నేషనల్ మీడియా ఛానల్స్ అనేక సర్వేలు చేశాయి. కొన్ని చోట్ల ప్రస్తుతానికి నేషనల్ మీడియా సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ రావాల్సి ఉంది. ఎక్కువ సర్వేల్లో కూటమికి చాలా అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. చాలా తక్కువ స్థానాల్లో రెండు మూడు సంస్థల దగ్గర కూటమికి వైసీపీకి అనుకూలంగా కనిపిస్తుంది. ఒక చోట నూట యాభై ఎనిమిది వ్రాప్ సర్వే సర్వే చెప్తుంది. ఇంకోటి వచ్చేసి ఆరా మస్తాన్రావు సర్వే తొంభై నాలుగు నుంచి నూట నాలుగు అని చెప్తుంది. జన్మత్ పోల్స్ తొంభై ఐదు నుంచి నూట మూడు స్థానాలు చెప్తుంది. మిగతా చూస్తే వైసీ కూటమికి అనుకూలమైన పరిస్థితి. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో సడన్గా ఇంత పాజిటివ్ కూటమికి వచ్చింది అనుకోవచ్చు మనం?
అంటే స్థానికంగా ఇచ్చినటువంటి సర్వే సంస్థల ఫలితాలను పక్కన పెడితే ముఖ్యంగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సర్వే సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను చూస్తే ఖచ్చితంగా కూటమికే కాస్త ఎక్కువ మెజారిటీ స్థానాలు రాబోతున్నాయనేది ఈ ఫలితాలను బట్టి చూస్తే మనం విశ్లేషించాలి. అంటే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఏపీ ఓటర్ ఈసారి ఖచ్చితంగా అధికారాన్ని కూటమికి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా జగన్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత చాలా స్పష్టంగా కనిపిస్తోంది అనేది ఈ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ చూస్తే మనకు అర్థమవుతుంది.
అంటే గతంలో పోలిస్తే వైఎస్ why why Jaganmohan Reddy అధికారంలోకి వచ్చినప్పుడు భారీ మెజార్టీతో వచ్చాడు, నూట యాభై ఒక్క సీట్లతో వచ్చారు, నూట యాభై ఒక్క నవరత్నాల్ని అమలు చేశారు, వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాడు, ఇంటింటికి ప్రభుత్వ పథకాలను తీసుకెళ్లే ప్రయత్నం చేశారు, ప్రతి ఇంటికి ఒక వాలంటీర్లు పలకరించి అంటే ఒక ముద్దు బిడ్డలా ఉండేటట్టు ప్లాన్ చేశారు. అలాగే మహిళల్ని ముఖ్యంగా టార్గెట్ చేస్తూ వాళ్ళకి సంక్షేమ పథకాలను తీసుకొచ్చారు. ఇవన్నీ వర్కౌట్ కాలేదు అనుకోవచ్చా మనం?
అంటే ఇక్కడ తిరుమల గారు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ జరిగిన ఎలక్షన్ అంతా కూడా జగన్ని తిరిగి గెలిపించాలా లేదంటే జగన్ని ఓడించాలా, ఇదే ఒక్క నినాదం ఇక్కడ బాగా పనిచేసిందని చెప్పాలి.
ఓకే,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఇవ్వండి నేనేంటో చూపిస్తాను అనుకున్నా అని చెప్పారు ఆయన. దాన్ని నమ్మి అందరూ కూడా ఊహించినటువంటి మెజారిటీ స్థానాలను వైసీపీకి ఇచ్చారు. అయితే ఆ స్థాయిలో ఈయన ప్రభుత్వాన్ని పరిపాలన నడపలేదు, చేయలేదు అనేది కూడా అందరూ ఆల్మోస్ట్ ఆలోచించారని దీని ఈ ఫలితాలను చూస్తే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ చూస్తే కేవలం నవరత్నాల మీదే ఫోకస్ పెట్టారు తప్ప ఎక్కడా కూడా డెవలప్మెంట్కి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేదు అనేది చాలా స్పష్టంగా చెప్పచ్చు ఈ ఫలితాలను చూస్తే. ఎందుకంటే అందరూ కూడా ఇచ్చినటువంటి పథకాలు, స్కీమ్స్, ఆ లబ్ధిదారులు వాళ్లే ఉన్నారు తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వం ముఖ్యంగా యువతకు సంబంధించి ఉద్యోగాలు ఇవ్వడంలో కావచ్చు, అదేవిధంగా డెవలప్మెంట్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అలాగే కొత్త పరిశ్రమలని రాష్ట్రానికి తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా పెట్టుబడిదారులను రాష్ట్రానికి తీసుకురావడం కావచ్చు, సంపదని పెంచేటువంటి విషయం మీద ఎక్కడా కూడా వైసీపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టలేదు. ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర రాజధాని. రాష్ట్ర రాజధాని విషయంలో ఫస్ట్ ఏమో ఆ పార్టీ వైసీపీ పార్టీ ఏమో ఎన్నికలకు ముందు మేము అమరావతినే తాము తిరిగి రాజధానిగా కొనసాగిస్తామని చెప్పింది. కానీ ఎన్నికల అయిన తర్వాత వెంటనే అమరావతికి సంబంధించి ఎక్కడా కూడా అక్కడ కట్టడాలు కావచ్చు, లేదంటే ఆ వర్క్ని ప్రోగ్రెస్ని ముందుకు పంపించే విషయంలో వైసీపీ వెనకడుగు వేసింది. తరువాత మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. అందులో భాగంగా కర్నూలు కావచ్చు, విజయవాడ, అమరావతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఇలా మూడు రాజధానుల అంశాన్ని తీసుకుని రావడం వల్ల ఎక్కడా కూడా మూడు ప్రాంతాల్లో పెద్దగా ఫలితం లేదనే చెప్పాలి. ఖచ్చితంగా గుంటూరు
ఒకవేళ ఒకవేళ ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే దానికి గల ఒక మూడు కారణాలు మనం ఏం చెప్పొచ్చు?
ఖచ్చితంగా రాజధాని విషయం కావచ్చు, అదేవిధంగా డెవలప్మెంట్ ముఖ్యంగా అనుకున్న స్థాయిలో జరగలేదు, అదేవిధంగా పెట్టుబడులను తీసుకొచ్చి ఇక్కడ ఎంప్లాయ్మెంట్కి ఆశించినటువంటి స్థాయిలో కూడా ఉద్యోగాలు కల్పించలేదు.
అభివృద్ధి ఓకే
అన్నిటికంటే కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ కూడా, ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఈసారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వన్ సైడ్ ఓటింగ్ అనేది ఖచ్చితంగా చెప్పాలి.
వ్యతిరేకంగా అంటే పోస్టల్ పోస్ట్ is గతంతో పోలిస్తే ఈసారి పోస్టల్ బ్యాలెట్లు ఎక్కువగా కనిపించాయి. పోస్టల్ బ్యాలెట్ మీద కూడా కొంత కాంట్రవర్సీ నడుస్తుంది. ఆ కాంట్రవర్సీ గురించి ఒకసారి చెప్పొచ్చు.
ఖచ్చితంగా, ఎందుకంటే జనరల్గా కూడా మనం ఎక్కడా కూడా ఓటింగ్ జరిగేటువంటి టైంలో పోస్టల్ బ్యాలెట్ల గురించి పెద్దగా ప్రస్తావించుకోం. ఎందుకంటే అది కేవలం ఉద్యోగస్తులు ఎవరైతే ఎన్నికల విధుల్లో ఉంటారో వారు మాత్రమే అక్కడ ఆ ఓటింగ్ చేస్తారు అనేది మనం చూస్తూ వచ్చాం.
తక్కువ సంఖ్యలో ఉంటాయి.
కేవలం పోస్టల్ బ్యాలెట్ల ప్రస్తావన ఎప్పుడు వస్తుందంటే ఎన్నికల ఫలితాల రోజున తొలి ఫలితాన్ని ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్లు తీస్తారు కాబట్టి పోస్టల్ బ్యాలెట్లో మెజారిటీ వచ్చింది అనేటువంటి విషయంలో అప్పుడు మాత్రమే మనం అందరం కూడా మీడియా కావచ్చు, జనరల్గా మిగిలినటువంటి పార్టీలు అందరూ కూడా ఆలోచిస్తారు.
ఫస్ట్ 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 కౌంటింగ్.
అయితే ఈసారి మూడు లక్షల గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో దాదాపుగా రెండు లక్షల తొంభై వేల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలైతే ఈసారి అనూహ్యంగా రెండింతలు దాదాపుగా ఆరు లక్షల ఓట్లు, దాదాపు ఐదు లక్షల యాభై వేల ఓట్లు పోలయ్యాయి.
కానీ ఇక్కడ కాంట్రవర్సీ కనిపిస్తుంది. అంటే గతంలో ఉద్యోగస్తులు రెండు లక్షలకు పైన అంటే వాళ్ళు ఎవరైతే పోస్ట్ ఎలక్షన్ ఉద్యోగం విధుల కోసం హాజరవుతారో వాళ్ళ ఓట్లు మాత్రమే పోలవుతాయి. కానీ ఈసారి ఐదు లక్షల ఓట్లు డబల్ కావడం వెనుక అంటే ఒక రూలింగ్ ఏదైతే కూటమి ఎలక్షన్ కమిషన్ దగ్గర దగ్గరికి తీసుకెళ్లి స్టాంపు లేకుండా, కేవలం సంతకం ఉంటే చాలు ఆర్ఓది, స్టాంపు లేకుండా వేయించడం వల్ల ఇందులో అక్రమాలు జరిగాయని ఒక ప్రచారం ఉంది. దీన్ని ఎంతవరకు తీసుకోవచ్చు మనం?
అంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లన్నీ కూడా గంపగుత్తగా తెలుగుదేశం పార్టీ కూటమికి పడ్డాయనేది అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి విషయం. వైసీపీ కూడా బయటకు అది చెప్పుకోకపోయినప్పటికి కూడా ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగుల ఓటింగ్ అంతా కూడా తమకు వ్యతిరేకంగా ఉంది అనే విషయం వాళ్ళకు కూడా తెలుసు. అయితే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గర కూడా వీరు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు కొంత తెలుగుదేశం పార్టీ కూటమికి అనుకూలంగా ఇక్కడ ఆదేశాలు ఇచ్చారని చెప్పి వైసీపీ ఆరోపిస్తూ నేరుగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను కూడా సంప్రదించింది. అయితే కిందున్నటువంటి ఏదైతే సీఈఓ ఇచ్చినటువంటి ఆదేశాలని కంటిన్యూ చేస్తూ ఈసీ కూడా అలాంటి నిర్ణయం ఇచ్చింది. అయితే ఈ నిర్ణయాల్ని కోర్టులో సవాలు చేస్తూ హైకోర్టును కూడా ఆశ్రయించారు వైసీపీ నాయకులు. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు కూడా చూస్తే తెలుగుదేశం పార్టీ ఒక ఆరోపణ చేస్తుంది. ఏం చెప్తుందంటే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎన్నికల అధికారులను వైసీపీ మేనేజ్ చేసింది, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అక్కడ ఆర్ఓలు కావచ్చు, వేరే ఆ తర్వాత ఉన్నటువంటి స్థాయి అధికారులందరూ కూడా మేనేజ్ చేశారు. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ని వేసినా కూడా, ఓటు వేసినా కూడా దాన్ని ఇన్వాలిడ్ చేయడం కోసం కావాలని వాంటెడ్లీ స్టాంప్ వేయకుండా పక్కన పెట్టారు. అందుకోసమే మేము అధికారులను ఈ విధంగా తమకు సహకరించాలని, ఈ విషయంలో కొంత ఉపశమనం కలిగించాలనేది తెలుగుదేశం పార్టీ కోరినట్టుగా చెప్పొచ్చు, కూటమి కోరినట్టుగా మనం చెప్పొచ్చు.
కూటమి చూద్దాం రిజల్ట్స్ని. అనేక రకాల రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్లో కూడా ఒక రకంగా చెప్పాలంటే స్పష్టమైన స్పష్టత లేదని చెప్పొచ్చు. కాకపోతే ఎక్కువ సర్వే సంస్థలు మాత్రం కూటమికి ఎడ్జ్ను చూపిస్తున్నాయి. జూన్ నాలుగవ తేదీన ఎవరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చోబోతున్నారనేది తేలబోతుంది. జూన్ నాలుగో తేదీ ఉదయం ఆరు గంటల నుంచి సుమన్ టీవీలో ఫలితాలను మేము మేము కూడా ప్రత్యక్ష ప్రసారం చేయబోతున్నాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.